నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్ల టీడీపీ మండల కార్యాలయంలో మండల నాయకులు మరియు సర్పంచ్ హైమావతి ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మండల నాయకులు మాట్లాడుతూ పార్టీ స్థాపించిన 6 నెలలకే అధికారంలోకి వచ్చిన చరిత్ర కేవలం ఎన్టీఆర్కే దక్కిందని, పేదవారికి కూడు గుడ్డ నీడ అందించాలన్న లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చి తెలుగు ప్రజల స్వరాన్ని ప్రపంచానికే చాటి చెప్పారని, ఆయన బాటలోనే సీఎం చంద్రబాబు నడుస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ మరణించిన తెలుగు ప్రజలు బ్రతికున్నంత వరకు ఎన్టీఆర్ ప్రజల మనసులో బ్రతికే ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నాడు ఇది 29వ వర్ధంతి సందర్భంగా శ్రీ రామారావు గారి వర్ధంతి జరుపుకోవడం గోనెగండ్ల మండల పార్టీ ఆఫీస్ నందు ఈ సమావేశమైనటువంటి కార్యకర్తలందరికీ, విలేకరులకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఆయన స్థాపించిన పార్టీ ఈ రోజు వరకు కూడా అప్రతిహతంగా కొనసాగుతుందంటే ఆయన స్వర్గం నుంచి కూడా ఈ పార్టీని దీవిస్తున్నాడు. మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మరి ఈనాడు కూడా చంద్రబాబు నాయుడు అకుంఠిత దీక్షతో మరి ఈరోజు ప్రజాభిమానం చూరగొన్నటువంటి ఇండియాలోనే నంబర్ 1 నాయకుడు ఈరోజు ఎవరంటే అది చంద్రబాబు నాయుడు. అది ఆయన చలవ. చంద్రబాబు గారు రామారావు గారిని అనుసరించి రామారావు గారు పెట్టినటువంటి కూడు గూడు నీడ అనేటువంటి ముఖ్యమైన కార్యక్రమాన్ని చేపట్టి పార్టీ జెండాని స్థాపించి ఈ రోజు వరకు కూడా అప్రతిహతంగా కొనసాగుతుంది ఒక రాజకీయ పార్టీ, అందులో ప్రాంతీయ పార్టీ కూడా. అంటే మరి ప్రజల్లోకి ఎంత చొచ్చుకొని పోయిందో అది మన తెలుగు జాతి ఈరోజు ఈ స్థాయిలో ఉంది అంటే ఆ మహానుభావుడు చేసినటువంటి కృషి. ఒకనాడు మద్రాసు రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడు కూడా అతను సినిమా రంగంలో ఉండి అక్కడ సినిమా తీసి అక్కడ సినిమా అక్కడ కూడా మన మద్రాసును నిర్మించి చిన్న తెలుగు వాళ్ళు నిర్మిస్తే మరి అక్కడి నుంచి వివక్ష గురై మరి ఇక్కడ పంపించే కూడా ఆయన మరి ఇక్కడ తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్లో రావడానికి కూడా ఎంతో ముఖ్య కారకుడైనాడు. మరి ఈరోజు ఇంత వర్ధిల్లుతుంది, అందులో తెలుగు వాళ్ళు ప్రపంచంలోనే ఖ్యాతి పొందుతున్నారంటే ఆ మహానుభావుడు స్థాపించినటువంటి పార్టీ.
ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంకు వచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క శుభాభివందనములు. ముఖ్యముగా ఈ రాజకీయాలంటేనే తెలియని పరిస్థితిలో, రాజకీయం అంటే ఏమో తెలియని పరిస్థితిలో ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి రావడం జరిగినది. తెలుగు ప్రజల కోసం వాళ్ళ జీవన విధానం మార్చడానికి కోసము వాళ్ళ పరిస్థితులు చూసి మనసు చెల్లించి ఆయన పార్టీ 1982లో పార్టీ పెట్టడం జరిగింది. పెట్టిన 9 నెలల లోపనే అధికారం లేకొచ్చి మాండలిక వ్యవస్థను, వృద్ధాప్య పెన్షన్లను, బడుగు బలహీన వర్గాలకు ఇండ్ల నిర్మాణం అయితేనేమి, వల్ల రాజకీయాలలో ఇంతగా అనుభవం ఉన్నవాడు మాదిరిగా వచ్చి ప్రజల్లో గుండెల్లో నిలబడిపోయినాడు ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు 42 సంవత్సరాలు అధికారం వచ్చి తెలుగుదేశాన్ని వంచాలని ఎంతో వేరే పార్టీలు ఎంతో ప్రయత్నించినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఈ తెలుగు ప్రజలు జీవన ప్రమాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి డోకా లేదని సభ.
ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారు 29వ జయంతి సందర్భంగా ఈరోజు గోనెగండ్ల మండల ప్రజలకి మరియు తాలూకు ప్రజలకి, జిల్లా ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆయన పార్టీ పెట్టి 42 సంవత్సరాలు అవుతుంది. ఆయన ఇంతవరకు దేశంలో ఏ పార్టీ కానీ 42 సంవత్సరాలు ఏకఛత్ర పార్టీగా ఉండిన పార్టీ లేదు ఈరోజు. ఎందుకంటే ఇంతమంది అభిమానులు తెలుగుదేశం మీద అభిమానులు ఉంటే మొన్ననే కోటి పైన పై చిలుకుతో సభ్యత్వాలు కానీ నమోదైనవి. ఈరోజు అంత అభిమానం ఉన్నందుకే ఆయన పార్టీ పెట్టిన 9 నెలలకే ఆయన మనకి ముఖ్యమంత్రిగా అయినాడు. ఈరోజు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవాలయం నిదానంతో పార్టీ పెట్టిన నాయకుడు మన నందమూరి తారక రామారావు. పేదల కోసమే ఈ పార్టీ, తెలుగు జాతిని దేశ నలుమూలన చాటి చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అది ఒకటే కాదు, అప్పట్లో చిన్న చితక పార్టీల కల్లా ఏకం చేసి అప్పుడు అందరికీ ఒకటే తాటి మీద నడిపించి నేషనల్ పార్టీగా పెట్టిన నాయకుడు ఒక నందమూరి తారక రామారావు. ఆ నేషనల్ పార్టీకి చైర్మన్గా మన రామారావు గారు అయినారు. కాబట్టి పేదల పాలిట ఒక దేవుడు. ఆయన ఉన్నంత కాలం, మానవాళి ఉన్నంత కాలము, తెలుగు జాతి ఉన్నంత కాలము ఒక ఎన్టీ రామారావు మరవని వారంటూ ఉండరు. కాబట్టి ఇటువంటి నాయకుడు ఇంకా పుట్టడు, పుట్టబోడు. కాబట్టి ఇప్పట్లో కానీ అదే బాటలో మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు ఆ పార్టీని ఇంతవరకు కొనసాగిస్తున్నారంటే ఆయన విజన్గా వదిలిపెడుతున్నాము. ఆయన చాలా నిబద్ధత గల నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పార్టీని ఈరోజు ఇంతగా అభివృద్ధి చెందుతుందంటే ఒక తెలుగుదేశం వల్లనే. రాష్ట్రం అంటే ఒక తెలుగుదేశం పార్టీ తరఫునే.
9వ వర్ధంతి సందర్భంగా చిరస్మరణీయుడు మన నందమూరి తారక రామారావు గారు వారి విశేషాలు కొన్ని మనకి కొన్ని గుర్తు తెచ్చుకోవాల్సింది. ఎన్టీ రామారావు గారు మద్రాసులో ఉన్నప్పుడు ఆయన చిత్రాలు, సినిమా చిత్రాలు తీసేటప్పుడు ఆయన అంటే అభిమానము మన తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు అంటే అంత అభిమానం ఉండేది. అటువంటి నాయకుడు మన రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ లేదు. అప్పట్లో మద్రాసే ఉండేది. మద్రాసులో పోయి మన వాళ్ళంతా, తెలుగు వాళ్ళంతా అక్కడే ఇండ్లు కట్టుకొని అక్కడ బాడగ ఇండ్లో ఉంటూ కొన్నేళ్లకు ఇండ్లు కొంటూ అక్కడే ఉండి స్థిరపడినారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో రాజకీయ అనుభవం లేని వాళ్ళు ప్రజల్ని హింసిస్తున్నారు అనే ఆయన దృష్టికి పోయిన వెంటనే కొంతమంది నాయకుల ద్వారా ఆయన రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాలా, ప్రజలను దగ్గర చేసుకొని ప్రజాభిమానంతో నేను ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నో ఏళ్లుగా కూకటి వేళ్లతో మలిసి ఉన్న కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెరికిచ్చేసి తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రంలో ముందు వెళ్తుంది. ఇటువంటి తెలుగుదేశం పార్టీ స్థానంలో మరియు నారా చంద్రబాబు నాయుడు గారు అదే సిద్ధాంతాలతో, ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలతో మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడు. మన ఎన్టీ రామారావు గారు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ప్రజలకు నీడ ఉండాలన్న ఉద్దేశంతో ఇండ్లు గృహ నిర్మాణాలు ఏర్పాటు చేసి, అలాగే 2 రూపాయలకి కిలో బియ్యము, ఇట్లాంటి ఎంతో మా రేషన్ కార్డులు, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇప్పించి ప్రజలకు మన్నన పొందిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఇటువంటి వ్యక్తి స్థాపించిన పార్టీ ఇప్పటికీ 42 ఏళ్ళైంది. ఇంకా ఎన్నేళ్ళైనా ఈ పార్టీ పడిపోదు. ఆ విధంగా అభిమానులు చూరగొన్నాడు, కార్యకర్తలు ఆ విధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు కార్యకర్తలు ఉంటారు, కార్యకర్తలు ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రంలో ఉంటుందని ఈ ఆశాభావం వ్యక్తం చేస్తూ.
ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా మరి ఆయనని తెలుగుదేశం పార్టీ పుట్టకముందు మన భారతదేశానికే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా స్వతంత్రం రానట్టే. ఆయన ఎప్పుడైతే పార్టీ స్థాపించినాడో మరి ఆ రోజు మనకి నిజమైన స్వతంత్రం వచ్చిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అంతకు ముందు ఎంతో లోపల ఉన్న 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, బట్ట, ఇండ్లు అన్నీ తీసుకొచ్చి పేద ప్రజల కోసం పంచిన ఘనత ఎన్టీ రామారావు గారే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన రాష్ట్రంలో ఆయన తెచ్చిన పథకాలని నడపనీకనే సతమతమవుతున్నారే తప్ప మరి కొత్త కొత్త పార్టీలు గెలిచినా వాటిని మూలకు పడేసిండ్రి. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక అవన్నీ కూడా అంచెలంచెలుగా మరి అమలు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.